ఫలానా ఆయన భార్య అని చెప్పుకోవటమే స్త్రీకి చాలా గొప్పతనం. ఆమెకి ఇతరమైన ఏ ఆభరణాలతో కూడా పని లేదు. ఫలానా ఆయన భార్యగా ఉండటము ఆమెకు సమాజంలో ఒక గొప్పదనాన్ని ఇస్తుంది. ఎవరు ఆ ఫలానా ఆయన? ఆ ఫలానా ఆయన ఇదిగో ఇంత గొప్పదనం కలిగిన వాడు, సర్వజగత్తుకు కారణభూతుడైన వాడు, సర్వజగత్తును రక్షించేవాడు, సర్వజగత్తును లయం చేయగలిగిన సామర్థ్యం కలిగిన వాడు, ఇన్ని రకాలైన గుణాలు కలిగిన మహానుభావుడు ఎవరైతే ఉన్నారో ఆ స్వామి అని మనం చెప్తూ ఉన్నాం. కాబట్టి స్త్రీకి ఆ భర్త యొక్క గొప్పదనం అనేది ఎప్పుడూ ఉంటుంది. కనుక ముందుగా ఎవరిని సంబోధన చేస్తున్నాము? అటువంటి లక్ష్మీదేవికి భర్త అయిన ఓ స్వామి శ్రీరంగేశయ, ఈయన ఎంత గొప్పవాడు చెప్పాం కదా ఇప్పుడే మనము. సర్వజగత్తుకు కారణుడైన వాడు, కారణస్వరూపం ఆయన, కార్యస్వరూపమైంది ఈ సర్వజగత్తంతా కూడాను. అలాంటి కారణస్వరూపుడైన ఏ స్వామి అయితే ఉన్నాడో అటువంటి స్వామి ఆయన్ను ఆశ్రయించుకొని ఎవరున్నారు? ఈ లక్ష్మీదేవి ఉన్నది. ఇప్పుడు ప్రపంచం మొత్తానికి ఆయన ఆధారభూతుడు, ఆయన్ని ఆశ్రయించుకొని ఈమె ఉన్నది. కాబట్టి నువ్వు గొప్పవాడివే స్వామి, ఇందులో ఏం సందేహం లేదు. కానీ చెప్పదలుచుకున్న విషయం ఎవరి గురించి? మరలా ఆమె గురించే చెప్పుకుంటూ వస్తున్నారు ఆయన. తవ చ హృద్యాం భగవతీం శ్రియం త్వతోప్యుచ్చైః శృణుతరాం ఇహ ఫణామా. ఏం చేస్తున్నా మేము? ఇదిగో ఈ మహాలక్ష్మీ వైభవం అనే ఈ శ్రీగుణరత్న కోశం అనేటువంటి ఈ స్తుతి ద్వారా, ఈ స్తవము ద్వారా మేము ఆమెను ప్రార్థన చేస్తూ ఆమె యొక్క గొప్పదనం గురించి ఇక్కడ చెప్తూ ఉన్నాము అన్నారు. ఎలాంటి ఆమె? ఆమె తవ చ హృద్యాం, నీ యొక్క వక్షస్థలంలో నిరంతరము కొలువై ఉండే ఆమె. నిత్యానపాయిని కదా, నిరంతరం ఆయన వక్షస్థలంలో నివసించి ఉండేది కదా. కనుక ఆ విధంగా నిరంతరము నీ మనస్సులోనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటూ ఉన్నటువంటి ఆమె. ఆ విధంగా నీ వక్షస్థలానికి అంటే అక్కడ ఉండటం వల్ల ఈమెకి గొప్పదనం కలిగిందా? ఆమె ఆ వక్షస్థలంలో ఉండటం వల్ల నీకు గొప్పదనం కలిగిందా? అంటే వేదం ఏమని చెప్తోంది అయినా, ఎవరైతే లక్ష్మీదేవికి భర్త అయిన వాడో హ్రీస్యతే లక్ష్మీస్య పత్న్యౌ అనని చెప్పి కదా వేదం చెప్పిన మాట. అంటే ఎవరికైతే శ్రీదేవి భూదేవి అనేటువంటి భార్యలు ఉన్నారో అని చెప్తోంది వేదం. కాబట్టి వీళ్ళు భార్యలుగా ఉండటం వల్ల నువ్వు పరమాత్మ అనిపించుకున్నావా, లేదా అంత గొప్ప పరమాత్మ అయినటువంటి ఆయనకు భార్య అయిన ఆమె అవ్వటం వల్ల ఈమెకు అతిశయం వచ్చిందా? ఇలాగా తర్కించుకుంటూ పోతే దీనికి అంతం లేదు. ఎందుకని ఇక్కడ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే మాటకి ఆస్కారమే లేదు కనుక. కానీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరిని స్తుతించవలసిన అవసరం ఉంది ఆయా సందర్భాలకు అనుగుణంగా. మరి ఈ సందర్భంలో లక్ష్మీదేవిని ఇక్కడ మనము స్తుతిస్తున్నాం కనుక అటువంటి ఆ లక్ష్మీదేవిని మనస్సులో నిరంతరము కొలువై ఉంటూ ఉన్నది కనుక తవచ హృద్యాం భగవతీం, ఎవరు ఆమె? నువ్వు భగవానుడివైతే ఆమె భగవతి. భగవాన్ అనే శబ్దానికి అర్థమేమిటి అంటే దానికి మన పెద్దలు ఎంతో చక్కని అర్థాన్ని కూడా చెప్పారు. ఆరు రకాలైనటువంటి అద్భుతమైన మహోన్నతమైన గుణాలు కలిగిన వాడు, అలాగనే ఏ విధమైన అవగుణము లేనటువంటి వాడు భగవంతుడు అని చెప్పింది వేదం. అంటే గొప్ప గుణాలు అందరిలో ఉండొచ్చు, మనలో కూడా కొన్ని మంచి గుణాలు ఉండొచ్చు, కానీ మనందరం భగవంతులం అవుతున్నామా? అవ్వం. ఎందుకని అవ్వము అంటే మనలో ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో వాటితో పాటు కొన్ని చెడు గుణాలు కూడా అవశ్యం ఉంటాయి. మనం ఎంత గొప్పవాళ్ళమైనప్పటికీ కూడా ఏదో ఒక చెడు గుణం లేకుండా ఉండలేం. కానీ అటువంటి చెడు గుణం ఏ ఒక్కటి కూడా ఉండని వాడెవరు అంటే ఆయన పరమాత్మ అన్నాడు. అందుకనే భకార గకార వకారములతో పాటు చివరికి అన్ అనేటువంటి మాటని కూడా చెప్పటం జరిగింది. అన్నంటే లోపభూయిష్టమైన ఏ గుణము లేనివాడు.
కనుక ఆయన భగవాన్ అన్నాం. ఇప్పుడు భగవతి అంటే అదే విధమైన గుణాలు కలిగిన ఆమె. అంటే ఈ అన్ని రకాలైన గొప్ప గుణాలు కలిగి ఏ విధమైన అవగుణము లేనటువంటి తల్లి ఎవరో ఆమె లక్ష్మీదేవి. అటువంటి ఈ లక్ష్మీదేవిని మనం స్తుతించటానికి సన్నద్ధం అవుతూ ఉన్నాం. అంటే స్తుతించడానికి యోగ్యత ఏమికుందా? స్తుతింపబడటానికి కావలసిన యోగ్యత ఏమికుందా అంటే అంతకు మించినటువంటి యోగ్యత కాదు. ఆ స్తుతి అంటూ చెయ్యాలి అంటే ఆమెకే చెయ్యాలి అనేటువంటి విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.